సేవాలాల్ ఆశయాలను లక్ష్యాలను సాధించేందుకు ప్రతి ఒక్కరూ బంజారా జాతిని ముందుకు నడిపే కార్యక్రమాలను చేపట్టాలని డోర్నకల్ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ రామచంద్ర నాయక్ కోరారు. బంజారాల ఆరాధ్య దైవం సద్గురు సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరవ జయంతిని పురస్కరించుకుని గిరిజన శక్తి రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఓయూ ఎన్సిటి ఎన్సీసీ గేట్ నుంచి ఆర్ట్స్ కాలేజీ వరకు టూకే రన్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ రవీంద్ర నాయక్, మాజీ మంత్రి అమర్ సింగ్ తిలావత్, గిరిజన అధికారులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఆరోగ్యం, జాతి ఐక్యతను చాటే విధంగా టూకే రన్ నిర్వహించడం జరిగిందని నిర్వాహకులు తెలిపారు. భవిష్యత్తులో అన్ని జిల్లాలలో, అన్ని యూనివర్సిటీల్లో సేవాలాల్ జయంతి భవిష్యత్తులో ఘనంగా నిర్వహిస్తామన్నారు.
శ్రీ సేవాలాల్ గారి రెండు వందల ఎనభై ఆరవ జయంతి ఉత్సవాలని పురస్కరించుకొని మరి ఉద్యమాల గడ్డ, ఎంతో మంది జాతి రత్నాలని పుట్టించిన గడ్డ ఉస్మానియా యూనివర్సిటీ మరి విద్యార్థుల సారథ్యంలో, గిరిజన శక్తి శరత్ నాయక్ గారి టీం సారథ్యంలో ఈరోజు టూకే రన్ మరి విద్యార్థులతోని గిరిజన అధిక సంఖ్యలో గిరిజన విద్యార్థులు పాల్గొని మరి పెద్దలు రవీంద్ర నాయక్ గారు, అమర్ సింగ్ తిలావత్ గారు, అదేవిధంగా వివిధ శాఖలలో హోదాల్లో పనిచేస్తున్న మా గిరిజన అధికారులు, విద్యార్థులు అందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని ఒక సంఘీభావం, ఆరోగ్యం, అదేవిధంగా జాతి ఐక్యతను చాటే విధంగా ఈరోజు టూకే రన్ పాల్గొనడం జరిగింది.
గిరిజన శక్తి రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో టూకే రన్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, యువకులు, అదేవిధంగా విద్యార్థినులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. ముఖ్య అతిథులుగా రాష్ట్ర విప్ డాక్టర్ రామచంద్ర నాయక్ గారు, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు, మాజీ ఎంపీ పెద్దలు రవీంద్ర నాయక్ గారు, అదేవిధంగా పెద్దలు మాజీ మంత్రివర్యులు అమర్ సింగ్ తిలావత్ గారు, అదేవిధంగా జిఎస్టి జాయింట్ కమిషనర్ అమర్ నాయక్ గారు, డిప్యూటీ కమిషనర్ బిమలా నాయక్ గారు, అదేవిధంగా కార్పొరేటర్లు కార్పొరేటర్ సుమన్ గారు, అదేవిధంగా ఉద్యోగులు, ప్రొఫెసర్లు, పరిశోధక విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది, విజయవంతం చేయడం జరిగింది.